అందరికీ నమస్కారం. ఈరోజు మరి సెలవు దినమని ఇక్కడ ఒక తట్టెన్నారం దగ్గర మిత్రుని ఇంటికి రావటం జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత మంచి స్కీమ్, పేదలకు ఇండ్లు ఇవ్వాలనుకునే స్కీము, అదేవిధంగా కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టిన ఇండ్లు మరి పేదలకు వెంటనే కేటాయించాలి. ముఖ్యంగా 5% డబుల్ బెడ్రూమ్లో వికలాంగులకు ఇవ్వాలని ఎంతో మనం అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగినాం, సరే కష్టపడ్డాం అందరం. తిరిగిన జీవో వచ్చింది. కనీసం జీవో ఇంప్లిమెంటేషన్ కూడా జరిగిన సందర్భాలు సరిగ్గా జరగలే. మీ అందరికీ తెలుసు, ఫస్ట్ ఫేసు మరి ఎన్నికల ముందర ప్రభుత్వం హడావుడిగా ఫస్ట్ టక కేటాయిస్తే ఒక 1000 మందికి, 1001, 1036 మందికి కేటాయించినట్టు ప్రభుత్వం ప్రకటించింది. కానీ బాధాకరం ఏంటంటే ఇంకా ఇక్కడ వందల ఇండ్లు ఉన్నాయి. నేను చూస్తుంది ఒక తట్టన్నారంలో ఒక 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 చిన్న ఒక ఏరియాలో ఒక యూనిటే. మరి ఇట్లాంటి మరి మహానగరంలో ఎన్ని యూనిట్ల, ఎన్ని ఇండ్లు ఖాళీగా ఉన్నాయో, మరి ఎన్ని వందల ఇండ్లు మరి పంపకాలు పంచకుండా ఉన్నాయి. మరి చాలామంది వికలాంగులైన పేదలు మరి ఇల్లు లేక గుడిసెల్లో, చిన్న చిన్న తడక గుడిసెల్లో ఉంటున్న పరిస్థితి మనం హైదరాబాద్లో చూస్తున్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే వెంటనే వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం, అదేవిధంగా ప్రభుత్వం తీసిన 5% జీవో, అంటే ఏ ప్రభుత్వం వచ్చినా వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయాల్సిందే. మరి ఏ ప్రభుత్వం జీవోలు తీసినా ప్రతి ప్రభుత్వం అమలు చేయాల్సిందే. ఎందుకంటే ఈ చట్ట ప్రకారం మనకిచ్చిన హక్కు. మరి 5% ప్రకారం మరి అంతటా ఎక్కడ ఖాళీగా ఉంటే, ఇప్పుడు ఒక తట్టన్నారమే కాదు, ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ వికలాంగులకు వెంటనే ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లో 5% వికలాంగులకు కేటాయించాలని మరి నూతన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మరి సంబంధిత మంత్రుల్ని కోరుచున్నాను. మన గ్రేటర్ హైదరాబాదు వికలాంగుల సంఘాలకు, వికలాంగుల సోదరి సోదరుమణులకు మరియు వికలాంగులకు సంబంధించిన సంస్థలకు నా ముఖ్య విజ్ఞప్తి ఏమిటంటే ఇట్లాంటి డబుల్ బెడ్రూమ్ ప్రదేశాల్లో మీరు సందర్శించండి. ఎంతమంది వికలాంగులకు ఇచ్చిర్రు, అక్కడ వికలాంగులకు ఇచ్చిరా లేదా. ఎందుకంటే ఇక్కడ నా గమనించింది ఏంటంటే కరెంటు లేదు, తర్వాత ఎలాంటి సౌకర్యాలు ఇంకేం లేదు. కొంతమంది కేటాయించారు అంటున్నారు, కొంతమంది కేటాయించలేదు అంటున్నారు. కేటాయించిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ వచ్చి చూసినట్టు కనిపిస్తలేవు. కానీ ఒకరిద్దరు మాత్రం కేటాయించరు, ఎవరు రావటం లేదు, వసతులు లేకని రకరకాలుగా చెప్తున్నారు. అయితే నేనేమంటున్నానంటే డబల్ బెడ్రూమ్ ఉన్న ప్రతి ప్రదేశంలో వికలాంగుల సంఘాలు వెళ్ళండి. ఎంతమందికి ఇచ్చారు, వికలాంగులకు ఎంతమందికి ఇచ్చారు, వికలాంగులకు 5% కింద నిండిపోయిందా లేదా, ఒకవేళ ఇవ్వకపోతే ఇంకేమైనా ఇవ్వాలనా అని మీరు అడగండి. అవసరమైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు చట్టం కింద మీ స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కావచ్చు, లేకపోతే MRO కార్యాలయంలో కావచ్చు, లేదా కలెక్టర్ కార్యాలయంలో అయినా సమాచార హక్కు చట్టం కింద అడగండి. పలానా ప్రదేశంలో డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు, అందులో వికలాంగులకు ఎంతమందికి ఇచ్చారు అని అడగండి. ఖచ్చితంగా సమాధానం వస్తుంది. మరి మీరు ఆ సబ్మిట్ చేసిన సమాచార హక్కు చట్టం కింద మీరు సబ్మిట్ చేసిన పేపరు వాట్సాప్లో జిరాక్స్ పంపండి. మేము కూడా దాన్ని పరిశీలించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది ఒకటే ప్రయత్నం. డబుల్ బెడ్రూమ్లు కొన్ని లక్షల కోట్లతో ఖర్చు పెట్టి కట్టినాయి. వికలాంగులకు 5% హక్కు ఉంది. ఎంతమంది వికలాంగులకు ఇచ్చారు, ఎంతమంది వికలాంగులు అనుభవిస్తారు అనేది ఎక్కడ కనిపిస్తలేదు. మేము ఒక్క ఏరియాలోనే పరిశీలిస్తే ఇంత ఉన్నప్పుడు అసలు చాలా ఏరియాల పరిస్థితి ఎట్లా ఉందో మరి అందరం కలిసి మరి మన వీటన్ని విషయాలని పరిశీలిస్తే కానీ, పోయి మనం చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఖచ్చితంగా మీరు ఈ పనిని చేయండి. పోయి వివరాలు తెలుసుకోవటం, లేదా సమాచార హక్కు చట్టం కింద వివరాలు తెలుసుకోవటం, లేదా మాకు తెలిసిన సమాచారాన్ని అధికారుల దగ్గర కరెక్టా కాదా ధృవీకరించుకొని ఫర్దర్గా మనం ఏం చేయాలనేది కలిసి అందరం కలిసి ఒక యూనిట్గా ఆలోచిద్దాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ JAVAB channel మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి JAVAB ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.